ఇప్పుడే అందిన వార్త, దేశ ప్రధాని రాజీనామా, కొత్త ప్రధాని ఇతనే. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం ద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో దేశ ప్రధానుల యొక్క రాజీనామా దేశాన్ని కలవరపెడుతూనే ఉంది. ఇప్పుడు మరొక దేశమైనటువంటి యెమెన్ యొక్క దేశ ప్రధాని అయినటువంటి సలేం బిన్ బ్రేక్ ఇతనైతే రాజీనామా అయితే చేయడం జరిగింది. యెమెన్లో జరుగుతున్న దీర్ఘకాలిక యుద్ధం, అదేవిధంగా దీర్ఘకాలిక నిరసనల ఆధారంగా ఇతను రాజీనామా చేసినట్లు ప్రాథమికంగా సమాచారం అయితే వచ్చింది. యెమెన్ యొక్క పాలక మండలికి సంబంధించి కూడా రిజైన్ చేయించినట్లు ప్రాథమికంగా సమాచారం. మరి ఇప్పుడు ప్రస్తుత ప్రధానిగా యెమెన్కి షయా మోసన్ ఆల్ జిందాని ప్రధానిగా పనిచేస్తున్నట్లు సమాచారం. మరి ఇట్లా ఒక దేశం యొక్క ప్రధాని ఒకేసారిగా రాజీనామా చేయడం అనేది అనేక విషయాలపైన ప్రభావం అయితే చూపుతుంది. ముఖ్యంగా ఆ దేశ ఆర్థిక వ్యవస్థ, ఆ దేశ యొక్క ప్రజల యొక్క నమ్మకం, ఆ దేశం పైన ప్రపంచ దేశాల యొక్క చూసే విధానం కూడా మారుతుందని చెప్పుకోవచ్చు. రానున్న రోజులలో ఇలాంటి పరిస్థితులు ఎదురు కాకుండా దేశ ఆర్థిక వ్యవస్థ బలపడాలని కోరుకుందాం.